కదా, మటన్ అయితే ఉడుకుతూ ఉంటుంది అన్నమాట. కర్రీ అయితే అయిపోయింది, చూసారు కదా. ఇప్పుడు ఫైనల్ టచ్ వచ్చేసి బెండకాయలు అనేది యాడ్ చేస్తున్నా. సో వెజిటేబుల్తో మటన్ కర్రీ నా స్టైల్లో ఎలా చేశానో చూసారు కదా. సో ఈ కర్రీని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను అనమాట. మటన్ కర్రీకి కావాల్సిన ఐటమ్స్, మటన్ అయితే ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నా. ఆనియన్స్, టమాటో, బంగాళదుంపలు, క్యారెట్, బెండకాయలు, అలాగే కొన్ని బీన్స్, క్యాప్సికము, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆయిల్, దాల్చిన చెక్క, లవంగాలు, బ్లాక్ లెమను అండ్ జీలకర్ర పొడి, ధనియాల పొడి, మటన్ మసాలా, సాల్టు, పసుపు, కారం ఇవన్నీ తీసుకున్నాను అనమాట. సో ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుని ఆ కడాయిలో కొంచెం కడిగి పెట్టుకున్న మటన్ అయితే వేసేసుకున్నాను అనమాట. మటన్లోకి వాటర్ అనేది యాడ్ చేశాను. ఈ మటన్ని సపరేట్గా అనేది బాయిల్ చేస్తున్నాను అనమాట. సో ఇలా వాటర్ అంతా వేసి మటన్ని బాయిల్ చేస్తుండగా ఇలా డస్ట్ అంతా వస్తుంది కదా, సో ఇదంతా కూడా తీసేసుకుంటున్నాను అనమాట. సో మటన్ని బాయిల్ చేసే ముందు ఈ విధంగా అయితే వచ్చిన డస్ట్ అంతా కూడా తీసేసుకుని క్లీన్ చేసుకుంటే మటన్ చాలా నీట్గా ఉడుకుతూ ఉంటుంది వాటర్లో. మిగతా ప్రాసెస్ అంతా కూడా చూద్దాము. సో ఇలా ఈ విధంగా అంతా తీసేసుకున్న తర్వాత చూసారు కదా, మటన్ అయితే ఉడుకుతూ ఉంటుంది అన్నమాట. ఇక్కడ సపరేట్గా ఎందుకు బాయిల్ చేస్తున్నానంటే మటన్ పీసెస్ని కొంచెం పెద్దగానే కట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఇలా వాటర్లో ముందుగా బాయిల్ చేస్తున్నాను అనమాట. టూ కర్రీస్ అనేది మ్యాక్సిమం ఉంటాయి, అందరికీ తెలిసిందే కదా. ఆలు కర్రీ కూడా చేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ మటన్ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోవచ్చింది కాబట్టి చూస్తున్నా, అయిపోయింది కాబట్టి ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను అనమాట. మటన్ ఉడికిన తర్వాత ఇదంతా కూడా సపరేట్గా ఒక ప్లేట్లోకి అనేది తీసేసుకుంటున్నాను. ఇలా మొత్తం మటన్ అంతా కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకున్నా, చూసారు కదా. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇంకా వాటర్ ఉంది, ఈ వాటర్ని కూడా ఒక బౌల్లోకి అనేది తీసుకుంటున్నా. మటన్ని బాయిల్ చేసిన వాటరు మటన్ కూడా చెరొక ప్లేట్లో వేసేసుకున్న తర్వాత అదే బౌల్ని అలానే ఉంచేసి అందులోనే కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, అలాగే దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, బ్లాక్ లైమన్ ఒకటి ఇవన్నీ కూడా వేసుకుని ఆనియన్స్ని ఒకసారి ఇలా ఫ్రై చేసుకుంటున్నాను.
సో ఆనియన్స్ కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా, సో ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత జీలకర్ర పొడి, ధనియాల పొడి, సాల్ట్, పసుపు, కారము అండ్ మటన్ మసాలా ఇవన్నీ కూడా వేసిన తర్వాత ఆనియన్స్లో మొత్తం మసాలా ఐటమ్స్ అంతా కూడా పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఇలా ఫ్రై చేశాను అనమాట. మసాలా కొంచెం పచ్చివాసన పోయి కొంచెం ఫ్రై అయ్యింది అనిపించుకుని వెంటనే కట్ చేసి పెట్టిన టమాటాలు వేసాను. ఆలు వేసుకున్న అండ్ క్యారెట్, క్యాప్సికము, అలాగే బీన్స్ ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవి కూడా ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను. ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేసిన తర్వాత ఇవి కొంచెం అయితే ఫ్రై అవ్వనిచ్చాను అనమాట. అలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న మటన్ అయితే వేసేసుకున్నాను. ఈ మటన్ వేసిన తర్వాత ఇది కూడా ఒకసారి కలిపేసుకుంటున్నాను. సో ఈ విధంగా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ముందుగానే మటన్ని బాయిల్ చేసుకున్న వాటర్ ఉంది కదా, అదే వాటర్ మళ్ళీ యాడ్ చేశాను అనమాట. సో ముందుగా వాటర్ని మనం వంపకుండానే ఒక ప్లేట్లోకి తీసుకున్నాం కదా, అదే వాటర్ని మళ్ళీ యాడ్ చేశాను అనమాట. సో ఇప్పుడు ఇవన్నీ కూడా ఉడకనిస్తున్నాను మూత పెట్టేసి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే కర్రీ అయితే అయిపోయింది. చూసారు కదా, వెజిటేబుల్తో మటన్ కర్రీ అనేది నా స్టైల్లో ఎలా చేశానో చూడండి. సో కర్రీ అనేది రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఫైనల్ టచ్ వచ్చేసి బెండకాయలు అనేది యాడ్ చేస్తున్నా. ఇలా బెండకాయలు వేసిన తర్వాత కూడా ఒక ఫైవ్ మినిట్స్ అనేది ఉడకనిస్తున్నాను. ఈ మటన్ కర్రీలో ఎక్కువ ఫేమస్ ఏంటంటే బెండకాయ వేయటం అనమాట. చాలా బాగుంటుంది. అండ్ ఇవి కూడా వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే సో ఇవి కూడా ఉడికిపోయినాయి కాబట్టి మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకుని ఇంకా ఈ కర్రీని అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకుంటాను. సో వెజిటేబుల్తో మటన్ కర్రీ నా స్టైల్లో ఎలా చేశానో చూసారు కదా. సో ఈ కర్రీని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో అయితే చూసారు కదా, వెజిటేబుల్ అండ్ మటన్ కర్రీ అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా విజిట్ చేయండి. Okay friends.